వైకోమ్ ఉద్యమం నేటి పరిస్థితులు అవసరమా? వైకోమ్ ఉద్యమము నేటి పరిస్థితులకు అవసరమా అని ప్రశ్నిస్తున్నారు అనమాట. వైకోమ్ ఉద్యమం జరిగి 100 ఏళ్ళు గడిచిపోయాయి. అవే ప్రవర్తనలు, అవే గొంతులు, అలాంటి వాదనలే ఇవాళ మత విశ్వాసాలకి ఆచారాలు సనాతన ధర్మం పేరుతో మరింత బలంగా అధికారంగా వినిపిస్తున్నాయని ఆరోపణలు అనమాట. అంటే వైకోమ్ ఉద్యమం జరిగి 100 ఏళ్ళు గడిచిపోయినప్పటికీ అవే ప్రవర్తనలు, అవే గొంతులు, అలాంటి వాదనలే ఇవాళ మత విశ్వాసాలు, ఆచారాలు సనాతన ధర్మం పేరుతో మరింత బలంగా అధికారం అండతో మళ్ళీ వినిపిస్తున్నాయని కొంతమంది వాపోతున్నమాట. రాజకీయ ఉద్యమంలో సామాజిక సమానతని ఒక ప్రశ్నగా, ఎజెండాగా మీదకు తెచ్చిన ఉద్యమం వైకోమ్ ఉద్యమంగా ప్రాధాన్యత ఉంటుందన్నమాట. ఇప్పుడు దీని గురించి ఒకసారి చూద్దాం. ఆనాడు పెరియార్ గారు ఏమన్నారంటే, దేవాలయానికి వెళ్ళే దారిలో అంటరాని వారి జనం నడిస్తే ఆ దారులు మైలువైపోతాయని వాళ్ళు అంటున్నారు. వైకోమ్ ఆలయంలో దేవుడు కానీ బ్రాహ్మణుడు కానీ అంటరాని జనం ఉనికితో మైలుపడిపోతారా అని నేను అడుగుతున్నాను. వైకోమ్ ఆలయంలో దేవుడు మైలు పడే మాట నిజమే అయితే అది దేవుడు కాదు, ఒట్టి రాయి మాత్రమే. మాసిన బట్టలు ఉతకడానికి మాత్రమే పనికి వచ్చే రాయి అని నేను అంటానని పెరియార్ గారు 100 సంవత్సరాల క్రితం చెప్పారన్నమాట. అంటే అంటరాని వాళ్ళు తాగితే మైలు పడిపోతాననే దేవుడు అయితే అది రాయి అవుతుందట. మాసిన బట్టలు ఉతకడానికి మాత్రం పనికొచ్చే రాయిగా భావిస్తానని పెరియార్ గారు ఆ కాలంలోనే చెప్పారన్నమాట. 100 సంవత్సరాల క్రితం 1924 మార్చి 30 తేదీన ఈలవ, నాయరు, పులియా కులాలకు చెందిన ముగ్గురు వాలంటీర్లు వేలాది మందితో కలిసి వైకోమ్ దేవాలయ వీధులు ప్రవేశించే ప్రయత్నం చేశారన్నమాట. 1924 మార్చి 30 తేదీన ఈలవ, నాయరు, పులియ కులాలకు చెందిన ముగ్గురు వాలంటీర్లు వేలాది మంది కలిసి వైకోమ్ దేవాలయ వీధి ప్రవేశించే ప్రయత్నం చేశారు. నాటి ట్రావెన్కోర్ సంస్థాన పోలీసులు అందరినీ అరెస్ట్ చేశారన్నమాట. ఇది వైకోమ్ ఉద్యమం సందర్భంగా మనం పెరియార్ సినిమా చూస్తే మనకు పూర్తిగా అర్థమవుతుంది అనమాట. సత్యరాజ్ యాక్ట్ చేసిన సినిమా సత్య, అదే మన కట్టప్ప యాక్ట్ చేశారన్నమాట. ఈ సినిమా చాలా బాగుంటుంది, అది చూడండి ఒకసారి. అది చూస్తే దీని గురించి విశ్లేషణ మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు అప్పట్లో 1924 మార్చి 3వ తేదీన 30 తేదీని మొదలైంది అనమాట ఈ ఉద్యమం. ట్రావెన్కోర్ సంస్థానం పోలీసులు అందరినీ అరెస్ట్ చేశారన్నమాట అప్పట్లో. ఆనాటి నుంచి ఏప్రిల్ 10వ తేదీ వరకు, అంటే మార్చి 30 నుంచి మొదలవి ఏప్రిల్ 10వ తేదీ వరకు ప్రయత్నాలు చేస్తూ వచ్చారన్నమాట. ఈ సత్యాగ్రహ పోరాటం సుదీర్ఘకాలంగా కొనసాగింది. జాతీయోద్యమం 1924 మార్చి 30 నుంచి 1925 నవంబర్ 23 వరకు, అంటే 600 రోజుల పైగా జరిగిన చారిత్రాత్మక పోరాటం అన్నమాట ఇది. అంటే 1924 మార్చి 30 నుంచి 1925 నవంబర్ 23 వరకు, అంటే 600 రోజుల పైగా జరిగిన చారిత్రాత్మక పోరాటం అన్నమాట ఇది. 100 ఏళ్ళు పై వైకోమ్ సత్యాగ్రహాన్ని మళ్ళీ గుర్తు చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఒకసారి చూద్దాం.
1920లో అంటరానితనాన్ని హిందూయిజానికి కళంకంగా భావించి మొదలైంది. అంటే 1920లోనే అంటరానితనాన్ని హిందూయిజానికి కళంకంగా భావించి మొదలైంది. అంటరానితనాన్ని రద్దు చేస్తూ హిందూయిజాన్ని శుద్ధి చేయవచ్చునని, అప్పుడు ప్రతి ఒక్కరూ అందరూ సమానంగా చేరవచ్చునని భావించారు. 1903లో దాదాపు 5,000 మంది ఏలవ కులస్తులు సమావేశం ఒకటి ప్రభుత్వం నడిపే ఆలయాలింట్లో ప్రవేశం కావాలని కోరిందన్నమాట. అంటే 1999లో దాదాపు 5,000 మంది ఏలవ కులస్తులు సమావేశం ఒకటి చేసుకున్నారన్నమాట. అంటే ప్రభుత్వం నడిపే ఆలయాలన్నింటిలోనే వీళ్ళకి ప్రవేశం కావాలని వీళ్ళు కోరుకున్నారన్నమాట. నారాయణ గురు సన్నిహిత సహచరుడైన డికే మాధవను దీన్ని జాతీయ స్థాయికి కూడా తీసుకెళ్లారు. దేవాలయ ప్రవేశం హిందువులందరికీ జన్మ హక్కుని, అంటరానితనం నిర్మించడానికి కృషి చేయాలని టీకే మాధవన్ ప్రవేశపెట్టిన తీర్మానాన్ని 1923లో జరిగిన కాకినాడ కాంగ్రెస్ సదస్సులో ఆమోదించడం కూడా జరిగిందనమాట. 1924లో కేరళ కాంగ్రెస్ కమిటీలో ఒక అస్పృశ్యత కమిటీని కె కలప్పని ఏర్పాటు చేశారనమాట. వైకోమ్ ఆలయం చుట్టూ ఉండే వీధులను ఇతర కింది కులాల ప్రజలు ఏలవ కులస్తులు ఉపయోగించుకునే హక్కును కోసం కాంగ్రెస్ పోరాడాలని అప్పట్లో నిర్ణయించుకుందనమాట. వైకోమ్ పోరాటం మొదలు కాగానే ఆనాడు తమిళనాడు కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్న పెరియార్కి పిలుపు వచ్చింది. అంటే అప్పట్లో పెరియారు తమిళనాడు కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉండేవారు అనమాట. వైకోంలో ఉన్న స్థానిక నాయకులు అందరూ అరెస్ట్ అవడంతో గాంధీ సహచరుడు, యంగ్ ఇండియా సంపాదకుడైన జార్జ్ జోసెఫ్ ఆహ్వానం మేరకు పెరియారు వైకోమ్ పోరాటంలో పాల్గొనడంతో వైకోమ్ పోరాటానికి ఊపు వచ్చింది. పెరియార్ రావడంతో వైకోంకి ఊపు వచ్చింది. పెరియార్ ఈ ఉద్యమంలో కీలక పాత్ర వహించాడు. రెండుసార్లు అరెస్ట్ చేయడు. పెరియార్ వైకోమ్ పోరాటం మొత్తం 141 రోజుల పాటు పాల్గొన్నాడు. ఈ పోరాటంలో 141 రోజులు పాల్గొన్నాడు. 74 రోజుల పాటు నిర్బంధంలో ఉన్నాడనమాట. 67 రోజులు కేరళలో వివిధ ప్రాంతాల్లో పర్యటించి వైకోమ్ ఉద్యమం మద్దతును కూడగట్టారనమాట. నేను దేవుణ్ణి చూడాలనుకోవడం లేదు, కుక్కలు పందులు సైతం స్వేచ్ఛగా నడియాడే వీధుల్లో మనుషులు నడిచే హక్కు కోసం పోరాడుతున్నాను అన్న పెరియార్ మాటలు ప్రజలు కదిలించాయి. అంటే నేను దేవుణ్ణి చూడాలనుకోవట్లేదు, కుక్కలు పందులు సైతం స్వేచ్ఛగా నడియాడే వీధుల్లో మనుషులు నడిచే హక్కు కోసం పోరాడుతున్నాననే పెరియార్ మాటలు ఆనాటి ప్రజలను కదిలించాయన్నమాట. వైకోమ్ ఉద్యమంలో పాల్గొనకుండా కట్టడి చేయడానికి పెరియార్ని రాజద్రోహ నేరం కింద నిర్బంధించారు కూడా. క్రమంగా ఇది దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించింది. 1924 ఏప్రిల్ 4న అమృత్సర్ నుండి వచ్చిన సిక్కులు ఒక బృందం ఒకటి ఈ సత్యాగ్రహానికి కోసం ఒక ఉచిత వంటశాలను కూడా ఏర్పాటు చేసింది. ఆ కాలంలో 600 రోజులు పైగా సత్యాగ్రహం కొనసాగాక అది ఒక విధమైన రాజకీయంతో ముగిసింది. దేవాలయాన్ని మూడు వైపులా నిర్మించిన కొత్త రోడ్లపై ఆవరణను అనుమతించారన్నమాట. మిగిలిన అయితే నాలుగు వైపులా ఉన్న ప్రధాన రహదారులకు మాత్రం ఆవరణను అనుమతించలేదు. కొత్తగా నిర్మించిన 3 రహదారులు కూడా దేవాలయం కొంచెం దూరంలో ఉన్నాయి. వైకోమ్ సత్యాగ్రహం తర్వాత కేరళలో ఇతర ఉద్యమాలకు కూడా పునాది వేసింది. గాంధీ వైఖరి అసంతృప్తి కూడా దారితీసిందన్నమాట. గాంధీ దీన్ని మొదటి నుంచి హిందువుల సమస్యగానే చూశారు. వైకోమ్ సత్యాగ్రహంతో ప్రారంభం నుంచి సంబంధం ఉండి తన సహచరుడు యంగ్ ఇండియా సంపాదకుడు పనిచేసిన జార్జ్ జోసెఫ్ సిరియన్ క్రిస్టియన్ కావడంతో తనని ఉద్యమం దూరంగా ఉండమని గాంధీజీ ఆదేశించారు. అదేవిధంగా సిక్కుల బృందం ఏర్పాటు చేసిన వంటశాలను తక్షణమే మూసివేయాలని కూడా గాంధీజీ ఆదేశించాడు. ఈ ఉద్యమం తర్వాత పెరియార్ కాంగ్రెస్లో తెగదెంపులు చేస్తున్నారన్నమాట. అందుకనే పెరియార్కి కోపం వచ్చి కాంగ్రెస్లో తెగదెంపులు చేస్తున్నారు. ఎందుకంటే సిక్కులు ఆ కాలంలో 600 రోజుల పాటు వంట వార్చి పెట్టేవారు. అలాగే జార్జ్ జోసెఫ్ కూడాను సిరియన్ క్రిస్టియన్ కావడంతో అతను దూరంగా ఉండమని చెప్పడంతో గాంధీజీ అంటే పెరియార్ కోపం వచ్చి పెరియార్ కాంగ్రెస్ని వదిలేశారనమాట. ఆ తర్వాత అంబేద్కర్ మహాసత్యాగ్రహాన్ని కూడా ఈ వైకోమ్ ఉద్యమం స్ఫూర్తినిచ్చింది. తదనంతర కాలంలో పెరియారు, అంబేద్కర్ నాయకులు దీన్ని దేవాలయ ప్రవేశాన్ని మించిన సమస్యగా పరిగణించారు. గాంధీ దేవాలయ ప్రవేశ అంటరానితనాన్ని తొలగించే మార్గంగా భావించాడు. కానీ పెరియారు, అంబేద్కరు దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఒక మతం సామాజిక సమానత మీద ఆధారపడిన మతంగా ఉండాలంటే దేవాలయ ప్రవేశాన్ని అనుమతించే విధంగా స్మృతిని వారిస్తే సరిపోదు. అది చాతుర్వర్ణ సిద్ధాంతాన్ని సమూలంగా నిర్మూలించారు. సకల అసమానతలకు కుల వ్యవస్థకు మూలం చాతుర్వర్ణ సిద్ధాంతంలోనే ఉంది అని అంబేద్కర్ గారు చెప్పారు నా కాలంలో. అంటరానితనం అసమానతల ఒక రూపం మాత్రమే అని, చాతుర్వర్ణ వ్యవస్థ సమూలంగా నిర్మూలించుకుంటే దళిత దేవాలయ ప్రవేశం తిరస్కరిస్తారని, హిందూ మరసం తిరస్కరిస్తారని కూడా అంబేద్కర్ ఆ కాలంలో చెప్పారన్నమాట. జాతీయోద్యమంలో వలసవాదం పోరాటంలో ఎంచుకున్న మార్గంపై అనేక చర్చలు కూడా భిన్నాభిప్రాయాలు జరిగాయి. మరోవైపు అంబేద్కర్ వంటి వారు స్వాతంత్రోద్యమంలో దళిత హక్కులకు ఎటువంటి ఇస్తుందని సూటిగా ప్రశ్నించారు కూడాను. సామాజిక వైరుధ్యాలు, సమస్యల పట్ల జాతీయోద్యమంలో వ్యక్తమైన వైఖరికి, నాయకత్వ స్వభావము, దానికి ఉన్న పరిమితులకు అద్దం పట్టిన ఉద్యమంగా వైకోమ్ ఉద్యమం ప్రసిద్ధి చెందిందనమాట. ఇది జరిగి 100 రోజులు జరిగింది. కానీ ప్రస్తుతం కూడా ఈ ఉద్యమం లాంటి పరిస్థితులే ఉన్నాయని, ఇప్పటికే దేవాలయ ప్రవేశం కోసం వివిధ ప్రాంతాల్లో దళితులు పోరాడుతున్నారని మనం చూస్తూనే ఉన్నాం అన్నమాట. బాల్య వివాహాలు లేకుండా సనాతన ధర్మాన్ని కాపాడలేమని, మహిళల స్థితి అధోగతి అవుతుందని కూడా 1928లో వాదించిన టీకే ఆచార్య వారు సనాతన వాదనకి వేరు వేరు రూపాల్లో మనం వింటూనే ఉన్నాం. వైకోమ్ సత్యాగ్రహంలో డిమాండ్ విషయాన్ని నంబూద్రిపాది బ్రాహ్మణులను ఒప్పించడానికి వెళ్ళిన గాంధీని దూరంగా, అంటే వైకోమ్ సత్యాగ్రహం డిమాండ్ విషయమే నంబూద్రి బ్రాహ్మణులను ఒప్పించడానికి గాంధీజీ గారు ఆ రోజు వెళ్ళారన్నమాట. కానీ గాంధీజీనే దూరంగా బయట నిలబెట్టి అవమానించారు ఆ రోజు నంబూద్రి బ్రాహ్మణులు.
ఆది శంకరాచార్య బోధన ప్రకారం తాము నడుచుకుంటున్నామని, దేశమంతటా ఉన్న అంటరానితనాన్ని ఇంకొంచెం పొడిగిస్తున్నామని, గత జన్మ పాపాలమే అవర్ణుల దుర్గతికి కారణమని నీలకంఠ నంబూద్రిపాద్ పొగరుగా సమాధానం ఇచ్చాడు ఆ కాలంలో. అవే ప్రవర్తనలు, అవే గొంతులు, అలాంటి వాదనలు ఇవాళ మత విశ్వాస ఆచారాలు సనాతన ధర్మం పేరుతో బలంగా అధికార అండతో వినిపిస్తున్నాయని కొంతమంది మేధావుల ఆరోపణలు. వైకోమ్ ఉద్యమం సాధించిన పాక్షిక విజయం సాధించలేకపోయిన అంశాలన్నీ చర్చలో రాని ఇతర అంశాలని అటుంచితే రాజకీయ ఉద్యమంలో సామాజిక సమానత్వాన్ని ఒక ప్రశ్నగా జెండాల మీద తెచ్చిన ఉద్యమం వైకోమ్ ఉద్యమంకు ప్రాధాన్యత ఉంది. ఇప్పటికీ ఆ ప్రశ్న విలువైనదే. అందుకనే వైకోమ్ ఉద్యమం జరిగిన 100 ఏళ్ళు అయినా సరే ఇప్పటికీ అలాంటి పరిస్థితులు ఉన్నాయని కొంతమంది మేధావులు చెప్తున్నారు. అందుకనే వైకోమ్ ఉద్యమం ఎలా జరిగింది వాటి గురించి విశ్లేషణాత్మకంగా మనం విన్నాం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.